గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. మక్కా మధ్యప్రాచ్యంలోని సౌదీ అరేబియాలోని ఒక నగరం. ఇస్లాం స్థాపకుడు మహమ్మద్ జన్మస్థలం. ప్రతిరోజు 5 సార్లు ప్రార్థన చేసే ముస్లింలకు అత్యంత పవిత్రమైన నగరం మక్కా. ఏటా మక్కాను సందర్శించేందుకు లక్షలాదిగా తరలివస్తూ ఉంటారు. మక్కా తీర్థయాత్రను ముస్లింలు పవిత్రంగా భావిస్తారు. పవిత్ర హజ్ యాత్రలో విషాదం నెలకొనింది. వందల్లో యాత్రికులు మరణించారు. అత్యధిక ఎండలే వారి మరణానికి శాపంగా మారాయి. ముందస్తు ప్రణాళికలు తీసుకోకపోవడం సౌదీ అరేబియాపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అన్నిటికీ మించి అనుమతులు లేకుండా హజ్ యాత్ర ఎందరో కుటుంబాల్లో తీవ్ర ఆవేదన మిగిల్చింది. 2024 హజ్ యాత్రలో కనీసం 1301 మంది యాత్రికులు మరణించారని సౌదీ అరేబియా అఫీషియల్ సమాచారం. విపరీతమైన వేడి, శక్తికి మించిన నడక యాత్రికుల మరణానికి కారణమైంది. మృతి చెందిన వారిలో ఎక్కువ మంది అనధికారికంగా హజ్ యాత్రకు తరలి వచ్చినట్లు అధికారులు ప్రకటించారు. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఎండలు ఠారెత్తిస్తున్నాయి. హజ్ యాత్ర 50 డిగ్రీలు దాటిన ఎండలు, వడగాల్పుల మధ్య సాగింది. యాత్రికులకు తగినంత ఆశ్రయం లేకపోవడం, ఎండలో నడిచేరని సౌదీ అధికారిక న్యూస్ ఏజెన్సీ SPA తెలిపింది. తీవ్ర అస్వస్థత కారణంగా కొందరు, వృద్ధాప్యం కారణంగా మరికొందరు చనిపోయారని వెల్లడించింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా వడదెబ్బ ఎంత ప్రమాదకరమో, వాటిని ఎలా ఎదుర్కోవాలో యాత్రికులకు అవగాహన కల్పించే ప్రయత్నాలు చేసినట్టు ఆరోగ్య శాఖ మంత్రి ఫహద్ ఆల్ జలాజెల్ చెప్పారు. అనుమతులు లేకుండా వచ్చిన 1,40,000 మంది యాత్రికుల సహా దాదాపు 5 లక్షల మందికి ఆరోగ్య కేంద్రాలు చికిత్సని అందించాయని, ఇంకా మరికొంతమంది ఆసుపత్రుల్లోనే ఉన్నారని తెలిపారు. మానవ తప్పిదాన్ని దేవునిపై రుద్దేలా హజ్ యాత్ర నిర్వాహకులు వ్యవహరించారు. మృతులను అల్లా కరుణించి క్షమించాలి, వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి అని విలువైన ప్రాణాలు హరీమన్న తర్వాత నింపాదిగా మాట్లాడారు. హజ్ యాత్రను సురక్షితంగా చేపట్టకపోవడంపై సౌదీ అరేబియా విమర్శలకు గురవుతోంది. ప్రత్యేకించి నమోదు చేసుకొని యాత్రికులకు ఎయిర్ కండిషన్ టెంట్స్, అధికారిక హజ్ రవాణా సదుపాయాలకు అనుమతి లేకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. మరోవైపు మక్కాలో ఉష్ణోగ్రతలు 51.8 డిగ్రీలకు చేరినట్టు సౌదీ అరేబియా వాతావరణ కేంద్రం తెలిపింది. హజ్ యాత్రకు వెళ్లి తమ పౌరులు ఎంతమంది చనిపోయారనే సంఖ్యను ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలు అందిస్తున్నాయి. జూన్ 23 వరకు సౌదీ అరేబియా మృతుల విషయం గురించి కానీ, మృతులు ఎంతమంది అనే సంఖ్యపై కానీ సౌదీ ప్రభుత్వం పెదవి విప్పలేదు. ఓ అరబ్ రాయబారిని ఊటంకిస్తూ ఏఎఫ్పి న్యూస్ ఏజెన్సీ సంస్థ 658 మంది ఈజిప్షియన్లు చనిపోయారని తెలిపింది. తమ పౌరులు 200 మంది చనిపోయారని ఇండోనేషియా, 98 మంది మరణించారని భారత్ తెలిపింది. ఇక Pakistan, Malaysia, Jordan, Iran, Senegal, Sudan, Iraq, autonomous Kurdistan ప్రాంతాలు కూడా వారి వారి దేశ ప్రజలు మరణాలను ధృవీకరించాయి. హజ్ అనేది ముస్లింలు పవిత్రంగా భావించే మక్కాకు ఏటా చేసే యాత్ర. ఆర్థికంగాను ఆరోగ్యంగాను ఉన్న ముస్లింలందరూ తమ జీవితకాలంలో ఒక్కసారైనా తప్పనిసరిగా ఈ యాత్రను పూర్తి చేయాలని భావిస్తారు. ఇందుకోసం ఏటా మక్కాకు క్యూ కడుతుంటారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది 18 లక్షల మంది హజ్ యాత్రలో పాల్గొన్నారని సౌదీ అరేబియా వెల్లడించింది. మక్కాకు అక్రమంగా యాత్రికులను పంపిన 16 పర్యాటక కంపెనీల లైసెన్సులను ఈజిప్టు ప్రధాని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. వాటి నిర్వాహకులపై విచారణకు ఆదేశించారు. మక్కాకు అనధికారికంగా ముస్లిం యాత్రికులను పంపిన అనేక మంది ట్రావెల్ ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నట్లు జోర్డాన్ తెలిపింది. మరోపక్క ట్యూనీషియా అధ్యక్షుడు ఏకంగా మత వ్యవహారాల మంత్రిని తొలగించారు. మక్కా యాత్రకు వెళ్లాలంటే హజ్ అనుమతులను ఆయా దేశాలకు కోటా పద్ధతిలో కేటాయిస్తారు. లాటరీ ద్వారా యాత్రికులకు అవకాశాన్ని కల్పిస్తారు. అరెస్ట్ అయ్యే ముప్పు, పట్టుబడితే బహిష్కరణకు గురయ్యే అవకాశం ఉన్నా చాలా మంది యాత్రికులు అనధికారిక యాత్రకు సిద్ధపడటానికి కారణం యాత్రకు అయ్యే ఖర్చే. ముందస్తు సమాచారంతో అనుమతి లేని యాత్రికులను తిప్పి పంపినట్లు సౌదీ ప్రకటించినప్పటికీ వందలాది మృతుల్లో వారు ఉండడంతో వాస్తవ సమాచారం పక్కదారి పడుతోంది.